ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బేడ బుడగ జంగాల అనేక సమస్యలపై గతంలో తెలంగాణ రాష్ట్ర అనేక మంత్రులను కలిసి తెలియచేయడం జరిగిందని, అలాగే మాల మాదిగలతో బేడ బుడగ జంగాలను కలపకుండా ప్రత్యేక వర్గంగా చేర్చి అన్ని రంగాలలో నష్టపోన మా వర్గ ప్రజలను చట్టపరంగా గుర్తించి 5% రిజర్వేషన్ కేటాయించాలని వివిధ మంత్రులకు బేడ బుడగ జంగం జనసంఘం తరపున అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు అంబేద్కర్ అభయహస్తం ద్వారా మేనిఫెస్టోలో SC ఉప కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, దాని కనుగొనగా వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉప కులాల్లో అత్యధికంగా ఉన్న కులమైన బేడ బుడగ జంగాల జాతి బిడ్డకు చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కులానికి తెలంగాణ రాష్ట్ర రాజధానిలో కమిటీ భవనాలను నిర్మించి ఉన్నాయి. కానీ బేడ బుడగ జంగాల వివిధ సమస్యలపై రాజధానికి చేరుకున్నప్పుడు వసతి భవనం లేక రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, లాడ్జింగ్లలో ఉంటూ నానవస్థలకు గురవుతున్నామని, కాబట్టి వెంటనే రాజధానిలో 1000 గజాల స్థలం కేటాయించి మా సామాజిక వర్గానికి కమిటీ భవనం నిర్మించాల్సిందిగా వివిధ శాఖమంత్రులతో పాటుగా తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్ SC ఏకసభ్య కమిషన్ షరీఫ్ అత్తర్కి సోమవారం వినతి పత్రం సమర్పించడం జరిగిందని తెలియజేస్తూ, జాతి ప్రజలు ఐక్యమత్యంతో ఉండి అణచివేతకు గురైన మన జాతి హక్కుల సాధన కొరకు భవిష్యత్తులో బలమైన ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని బుడగ బేడ జంగాల జన సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సిరిపాటి వేణు తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. గతంలో సుప్రీంకోర్టు SC వర్గీకరణ విషయంలో సానుకూలంగా తీర్పిచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు గత 3-4 నెలల నుండి మన బేడబుడగ జంగం జనసంఘం వివిధ శాఖల మంత్రులని కలవడం జరిగింది. గతంలో వర్గీకరణ జరిగినప్పుడు బి కేటగిరీలో మాదిగా ఉపకులాలుగా చేర్చి 7% రిజర్వేషన్ కేటాయించిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ 7% రిజర్వేషన్ కేవలం మాదిగ సోదరులే వాడుకోవడం వలన గత మిగతా ఉపకులాలు అన్ని రంగాలలో నష్టపోవడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు SC వర్గీకరణ చేసేటప్పుడు ఆ విధంగా చేయకుండా బేడ బుడగ జంగాల ఉపకులాలను సపరేట్గా ఏర్పాటు చేసి వారికి 5% రిజర్వేషన్ కేటాయించాలని వివిధ మంత్రులని ఉద్యమ స్ఫూర్తితో ఈ మధ్య చాలా మందిని కలవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 37 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లు కూడా నియమించారు. అత్యవసరమైన వెనుకబడ్డ కులాలైన ఉపకులాల కార్పొరేషను వెంటనే ఏర్పాటు చేసి ఉపకులాల్లో మేజర్ కులమైన బేడబుడగ జంగం కులానికి చైర్మన్ పదవి ఇచ్చి 10,000 రూపాయల కోట్ల నిధి ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ప్రతి కమ్యూనిటీకి హైదరాబాద్లో కమిటీ హాలు నిర్మించారు. వివిధ పనుల మీద తెలంగాణ రాష్ట్ర నాలుమూలల నుండి హైదరాబాద్కు వచ్చే మన బేడబుడగ జంగాలకు హైదరాబాద్లో 1000 గజం స్థలమిచ్చి కమిటీ హాలు ఏర్పాటు చేయాల్సిందిగా ఇట్టి విషయాలు ప్రభుత్వం దృష్టికి, మంత్రుల దృష్టికి బేడబుడగ జంగం జనసంఘం తరపున ఎన్నో వివిధ కార్యక్రమాల ద్వారా తెలియజేయడం అయింది. ఈరోజు కూడా SC ఏకసభ్య కమిషన్ చైర్మన్ షమీం అఖ్తర్ గారు సెక్రటరియట్లో ఈరోజు వారు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సానుకూలంగా తీర్పు వస్తుందని ఆశిస్తూ, ఒకవేళ రాని ఎడల మన అందరం పోరాటానికి సిద్ధంగా ఉండాలని మీ అందరిని కోరుకుంటూ, మీ సిరిపాటి వేణు, బేడబుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు.